తరువాయి భాగం. రాముడు విభీషణుడితో, సుగ్రీవుడు మొదలైన వానర వీరులను స్నానానికి పిలు. నేను వెంటనే అయోధ్యకు పోవాలి. పద్నాలుగేళ్లు నిండిన మర్నాడు నేను కనిపించకపోతే అగ్నిప్రవేశం చేస్తానని శపథం చేసిన భరతుణ్ణి చూడటం కన్న నాకు ఈ స్నానం వగైరా ముఖ్యం కాదు, అన్నాడు. దానికి విభీషణుడు, రామా, నిన్ను ఒక్క రోజు లోపల అయోధ్యకు చేర్చగలను. కుబేరుడి నుంచి రావణుడు బలాత్కారంగా సంగ్రహించిన పుష్పక విమానం ఉన్నది. నీకు, సీతకు, లక్ష్మణుడికి నేను చేసే సత్కారాలన్నీ స్వీకరించమని నా ప్రార్థన, అన్నాడు. దానికి రాముడు, విభీషణ, నువ్వు యుద్ధంలో నాకు సహాయపడటమే నాకు గొప్ప సత్కారం. నా కోసం చిత్రకూట పర్వతానికి వచ్చిన భరతుణ్ణి చూడాలని నా మనసు చాలా తొందరపడుతున్నది. అంతేగాక మా తల్లులైన కౌసల్యను, సుమిత్రను, కైకేయిని, గురువులైన వశిష్ఠుడు మొదలైన వారిని, స్నేహితులను, నగరవాసులను చూడాలని కూడా తొందరగా ఉన్నది. అందుచేత వెంటనే పుష్పక విమానం తెప్పించు. నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేదు. వెంటనే నేను వెళ్ళిపోవటానికి అనుజ్ఞ ఇయ్యి, అన్నాడు. వెంటనే విభీషణుడు పుష్పక విమానాన్ని తీసుకువచ్చాడు. పూలమాలలతో అలంకరించి ఉన్న విమానాన్ని రాముడికి చూపి, ఇంక ఏమి సెలవు? అని అడిగాడు. పాయింట్ పాయింట్ వానరులు చేసిన సహాయం ఇంతా అంతా కాదు. వారికి బట్టలు, నగలు మొదలైనవి ఇచ్చి సత్కరించు. దేవతలకు లొంగని ఈ లంకానగరం వానరుల ధర్మమా అంటూ మనకు లొంగింది. వారి శ్రమకు తగిన ప్రతిఫలం చూపించు. వారికి నీ కృతజ్ఞత చూపితే వాళ్ళు సంతోషిస్తారు, అని రాముడు విభీష నుడికి చెప్పాడు. విభీషణుడు ఆ ప్రకారమే వానర వీరులనందరినీ సత్కరించాడు. తరవాత రాముడు సీతను వెంటబెట్టుకుని పుష్పక విమానం ఎక్కాడు. వాళ్ల వెనకగా లక్ష్మణుడు కూడా ఎక్కాడు. తరవాత రాముడు వానరులతోనూ సుగ్రీవ విభీష నులతోనూ, మీరు నాకు కార్యసిద్ధి కలిగించారు. ఇక మీరు మీ ఇష్టం వచ్చిన చోటికి పోవచ్చునని నేను అనుమతిస్తున్నాను. సుగ్రీవుడా, నువ్వు బంధువుగాను మిత్రుడుగానూ ఎంత చెయ్యవచ్చునో అంతా చేశావు. నువ్వు నీ సేనలతో కిష్కింధకు తిరిగిపోయి సుఖంగా ఉండు. విభీషణా, నేను నీకిచ్చిన లంకా రాజ్యాన్ని సుఖంగా ఏలుకో. దేవతలు కూడా నిన్ను ఎదిరించలేరు. నేనిక అయోధ్యకు పోతాను, మీరు అనుమతించండి, అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు మొదలైన వానరులు విభీషణుడు రాముడితో, మాకు కూడా అయోధ్యకు రావాలని ఉన్నది.
మమ్మల్ని కూడా తీసుకుపో. అక్కడి ప్రజలకు మా వల్ల ఏ బాధా లేకుండా అరణ్యంలోనూ, నగరంలోనూ సంచరిస్తాం. మేం నీ పట్టాభిషేకం చూసి, కౌసల్యాదేవికి నమస్కరించినాకనే మా ఇళ్లకు పోతాం అన్నారు. మీరంతా నా వెంట వస్తామంటే నాకు మరీ సంతోషం. సుగ్రీవా, నువ్వు, నీ వానరులు వెంటనే పుష్పకంలోకి రండి. విభీషణా, నువ్వు, నీ మంత్రులు కూడా రండి అన్నాడు రాముడు. సుగ్రీవుడి వెంబడి వానరులు, విభీషణుడి వెంట అతని మంత్రులు ఎక్కగానే పుష్పక విమానం ఆకాశంలోకి లేచింది. అది వాయువేగంతో ఆకాశంలో పోతూ ఉంటే, రాముడు సీతకు త్రికూట పర్వతం మీద ఉన్న లంకా నగరాన్ని, రక్తంతో తడిసిన యుద్ధభూమిని, తాను రావణుణ్ణి చంపిన స్థలాన్ని, కుంభకర్ణుణ్ణి చంపిన స్థలాన్ని, సముద్రాన్ని, సేతువును, విభీషణుడు మొట్టమొదట తన వద్దకు వచ్చిన ప్రదేశాన్ని, కిష్కింధా నగరాన్ని, తాను వాలిని చంపిన స్థలాన్ని చూపాడు. సీత రాముడితో, నేను అయోధ్య ప్రవేశించేటప్పుడు నా వెంట సుగ్రీవుడి భార్యలైన తార మొదలైన స్త్రీలను, ఇతర వానర ప్రముఖుల భార్యలను తీసుకుపోవాలని కోరుతున్నాను అన్నది. రాముడు పుష్పకాన్ని కిష్కింధలో ఆపి, సుగ్రీవుడితో, మీ భార్యలందరూ తన వెంట అయోధ్యకు రావాలని సీత కోరుతున్నది. ఆ మాట మీ ఆడవారందరికీ చెప్పు అన్నాడు. సుగ్రీవుడు తార దగ్గరికి పోయి, నిన్ను ఇతర వానర స్త్రీలను అయోధ్యకు తీసుకురమ్మని రాముడి ఆజ్ఞ. సీతాదేవి అలా కోరిందట. వెంటనే బయలుదేరండి అన్నాడు. తార ఆపాదమస్తకము అలంకరించుకుని మిగిలిన వానర స్త్రీలతో, మనమందరమూ అయోధ్యకు పోయి, అక్కడి విశేషాలు చూసి వద్దాం, బయలుదేరండి అన్నది. వానర స్త్రీలు అలంకరించుకుని, సీతను చూడాలన్న కుతూహలంతో తార వెంట బయలుదేరి, పుష్పక విమానంలో ఎక్కారు. తిరిగి విమానం ఆకాశంలో ప్రయాణం సాగించింది. రాముడు సీతకు ఋష్యమూక పర్వతాన్ని, తాను సుగ్రీవుణ్ణి మొదట కలుసుకున్న స్థలాన్ని, పంపాసరస్సును, సీతను పోగొట్టుకుని తాను ఏడ్చిన ప్రాంతాన్ని, కబంధుణ్ణి చంపిన స్థలాన్ని, ఇతర ప్రదేశాలను చూపాడు. విమానం అత్రి మహర్షి ఆశ్రమం మీదుగాను, గుహుడు ఉండే కృంగిబేరపురం మీదుగాను, చిత్రకూటం మీదుగాను, భరద్వాజాశ్రమం మీదుగాను ఎగురుతూ అయోధ్యానగరాన్ని చేరవచ్చింది.